మీరు కూడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు పొందగలరా? అర్హత ఉన్నారా? ఈ దీపావళి కేవలం కొందరికే సరిపడే ఈ పథకంపై అసలు నిజం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏపీ ప్రభుత్వం ప్రకటించిన 3 ఉచిత సిలిండర్ల పథకం ఎంతవరకు మీకు లభ్యమవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి అర్హతలు ఏంటో, మీ పత్రాలు సరిగ్గా ఉన్నాయో వెంటనే సెట్ చేసుకోవాలి. ఎందుకో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ దీపావళి నుంచి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇవ్వాలని ప్రకటించింది. కానీ చాలా మంది దీనిపై డౌట్లో ఉన్నారు. అసలు ఇది అమలవుతుందా? ఎందుకంటే ప్రభుత్వం వద్ద ఖజానాలో డబ్బు తక్కువగా ఉందనే సమాచారం ఉంది. పైగా వరదలతో ఆర్థికంగా ప్రభుత్వం కాస్త కష్టాల్లో పడింది. ఈ పరిస్థితుల్లో ప్రజలు ఉచిత హామీలపై అనుమానంగా ఉన్నారు. ఇప్పటికీ ముఖ్యమంత్రి ప్రకటించినట్లు దీపావళి అక్టోబర్ 31 నుంచి ఉచిత సిలిండర్లు ఇవ్వబోతున్నారని ప్రభుత్వం చెబుతోంది. ఈ పథకానికి సంబంధించిన జాబితాలు సిద్ధమవుతున్నాయి. కేంద్రం అమలు చేస్తున్న ఉజ్వల పథకం కింద లబ్ధిదారుల జాబితాను తీసుకుని అదే విధంగా ఏపీ మహాశక్తి పథకానికి ఎంపిక చేస్తారని ప్రచారం జరుగుతోంది. అర్హత కలిగిన వారు తమ ఆధార్, రేషన్ కార్డు మరియు ఇతర పత్రాలు సిద్ధంగా ఉంచుకోవాలి. వాటిలో ఏవైనా అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంటే వాటిని వెంటనే సరిచేయాలి. లేకపోతే పథకానికి అనర్హులుగా పరిగణించే అవకాశం ఉంటుంది. అర్హతలపై స్పష్టత కోసం మరికొద్ది రోజులు ఆగితే మంచి గైడ్ లైన్స్ వస్తాయని ప్రభుత్వం చెబుతోంది. అంతవరకు మీరు మీ పత్రాలను సరిచూసుకోండి. అర్హత ఉంటే ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోండి. ఇలాంటి మరిన్ని తాజా వార్తలు, ప్రభుత్వ పథకాల వివరాలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు.